Welcome to K T media. Telugu వీరలేవరా దీక్ష బూడి సాగరా, అలాగే వస్తాడు నారాజు ఈ రోజు అనే ఇంత మంచి సినిమా సాంగ్స్ చరిత్రలో నిలిచిపోయిన మన తెలుగు సినిమా ఖ్యాతిని ఎంతో ముందుకు తీసుకుపోయిన సినిమా అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు సినిమా ఇప్పటికీ రిలీజ్ అయ్యి ఫిఫ్టీ ఇయర్స్ అయింది. ఈ ఫిఫ్టీ ఇయర్స్కు మనము ఇంకొక ఫిఫ్టీ ఇయర్స్ ముందు అంటే మనకు తెలిసి నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అల్లూరి సీతారామరాజు ఎన్కౌంటర్లో చనిపోవడం, దాన్ని ఎన్కౌంటరే అంటారు. ఎందుకంటే గుడాల్ చేసిన మోసంతో అల్లూరి సీతారామరాజును చెట్టు కట్టేసి చంపడం అనే దుశ్చర్య. నిజంగా మనకు అల్లూరి సీతారామరాజు చరిత్ర తెలియాలంటే నిజంగా మన కళ్ళ ముందు నిలిపిన సినిమా మాత్రం సూపర్ స్టార్ కృష్ణకే దక్కింది. హ్యాట్సప్ కృష్ణ గారు. ఎందుకంటే ఈ సినిమా చేయాలని చాలామంది పెద్దవాళ్లకు ఒక కోరిక, ఎందుకంటే తన జీవితంలో ఒక కోరికగా మిగిలిపోయిన ఈ సినిమా. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఎంతో ముచ్చటపడి తను సబ్జెక్టు రాపించుకొని చేపించి, అలాగే శోభన్ బాబు కానీ ఇలా ఎంతోమంది ఆ సినిమాని చేయడానికి ట్రై చేశారు. కానీ ఆ అదృష్టం సూపర్ స్టార్ కృష్ణకే దక్కింది. ఆయన కూడా తను నిజంగా ఎక్కడా సినిమాటిక్ లిబర్టీని ఎక్కువ దాటకుండా ఓన్లీ అక్కడ న్యాచురల్ వేలో ఆ టైంలో మనకు ప్రజెంట్ చేసిన ఇప్పటికీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఈ సినిమాను నైన్టీన్ సెవెంటీ త్రీ ఆ టైంలో రిలీజ్ చేసిన టైంలో అసలు ఈ మూవీ ఒక వండర్స్ అయితే క్రియేట్ చేసింది మనకు మనకు కూడా. ఎందుకంటే దేశ చరిత్రలో బ్రిటిష్ పాలనను అణిచివేయడంలో మన తెలుగువాడు అయిన అల్లూరి సీతారామరాజు ఖ్యాతిని ఒక అల్లూరి సీతారామరాజు సినిమా ద్వారా, బయోపిక్ ద్వారా ఎంతోమందికి మార్గదర్శకంగా తెలిసేలా చేసిన ఈ సినిమా. ఎందుకంటే అప్పుడు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకంటే మనకు ఏజెన్సీ ప్రాంతం అంటే రాజమండ్రి సరౌండింగ్స్, రంపచోడవరము, ఇలా చింతపల్లి, ఇలాంటి కార్యక్రమాల్లో గిరిజనులను కూడగట్టుకొని ఒక విప్లవం చిన్న వయస్సులో, ఎందుకంటే మనము భగత్ సింగ్ గురించి వింటూ వింటూ ఉంటాము. అలాగే మనకు కూడా ఒక అల్లూరి సీతారామరాజు రూపంలో ఒక చిన్న వయసులో తను చేసిన వండర్స్, తక్కువ వయసులో తన చిన్న ఏజ్లో తను బ్రిటిషర్స్ను ఎదుర్కొన్న విధానం కావచ్చు, తను చేసిన ఎంతో విధమైన సాక్రిఫైసెస్ కావచ్చు, ఆ విప్లవంలో తను ఎలా పోరాడాడు అనేది మాత్రం అందరికీ నిజంగా మార్గదర్శకంగా నిలిచిపోయింది. ఎందుకంటే మనకు ఏజెన్సీ మాత్రం ఆ రాజమండ్రి సరౌండింగ్స్ మనం మంప ఆ రూట్లో వెళ్ళినప్పుడు మనకు అల్లూరి సీతారామరాజు విగ్రహాలు మన చరిత్రను మనకు గుర్తు చేస్తూ ఉంటాయి ఇప్పటికీ. ఎందుకంటే మనము ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జననం నుంచి వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కావచ్చు, కానీ చనిపోయి మనకు ఒక సెంచరీ అంటే కరెక్ట్గా హండ్రెడ్ ఇయర్స్, అంటే తను నైన్టీన్ ఎయిటీన్ నైంటీ సెవెన్లో జన్మించాడు మనకు రాజమండ్రి సరౌండింగ్స్లో, అక్కడ మంప విలేజెస్లో. తను జన్మించిన తర్వాత తను ఫాదర్ కూడా, ఎందుకంటే తన ఫొటోస్ మనకు ఎందుకు ఈ టైంలో టెక్నాలజీ ఉన్న టైంలో ఫొటోస్ నిజంగా దొరుకుతాయా అంటే నాకు డౌట్గా ఉండేది. కానీ వాళ్ళ ఫాదర్ గురించి తెలిసినప్పుడు ఆయన అప్పట్లో ఒక ఫోటో స్టూడియో నడిపేవాడు. అందువల్లనే సీతారామరాజు ఫొటోస్ మనకు చిన్నప్పటివి కూడా లభ్యం కావడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది విప్లవ వీరులు మనకు తెలియకుండా అన్సంగ్ హీరోస్ అంటారు, వాళ్ళ పేర్లు కూడా తెలియదు. కానీ కొన్ని లక్షల మంది, కోట్ల మంది, కోట్ల మంది మనకు బ్రిటిషర్స్ నుంచి దాస్య భారతదేశ దాస్య శృంఖలాలను తెంచడానికి ఎంతో విధంగా విప్లవ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒక గాంధీజీ, ఎందుకంటే గాంధీజీ గురించి తెలిసినప్పుడు ఒక విధమైన సాక్రిఫైస్ అనిపిస్తుంది. కానీ ఇలాంటి విప్లవ వీరులు తన జీవితాన్ని, ఎందుకంటే వాళ్ళు చేసేది వేరు, వీళ్ళ పంతా వేరు. ఏదైనా మనకు కావలసింది స్వరాజ్యం, స్వరాజ్యం జన్మ హక్కు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఏ చదువు లేకుండా ఒక విధమైన అక్కడ లోకల్ వాళ్ళతో బాధలు పడుతూ, అలాగే మన ఆంగ్లేయులతో బాధలు పడుతున్న గిరిజనులందరినీ ఏకం చేసి ఒక రెండు సంవత్సరాలు నిజంగా మనం ఎన్నేళ్ళు పోరాటం చేశాడా, ఏం చేశాడా అని ఒక విధమైన మనకు ఉంటుంది. కానీ అల్లూరి సీతారామరాజు తన చిన్న వయస్సులో అంటే దేశయాటన, అంటే నార్త్ సైడ్ కానీ కాశీ కానీ ఇవన్నీ కేదార్నాథ్ కానీ ఆ టైంలో ఏ విధమైన మనకు అంటే బస్ ఫెసిలిటీస్, ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ని చూస్తున్న మనకు ఆ టైంలో ఒక వంద సంవత్సరాల కిందట one twenty years one ten years back తను ప్రప దేశయాత్ర చేసి తను ఒక విధమైన నాలెడ్జిని అలాగే ఎంతో విధమైన సైకలాజికల్గా ఒక మునిలాగా తయారయ్యి ఒక వీరుడిలాగా తయారయ్యి వచ్చి అక్కడ ఏజెన్సీలో వాళ్ళు పడుతున్న బాధలను చూసి నిజంగా మండిపోయి తను బ్రిటిషర్స్కు ఎదురు తిరిగిన విధానం. ఎందుకంటే ఇక్కడ కూడా దొంగ దెబ్బ తీయడం అనేది లేకుండా డైరెక్ట్గా వార్నింగ్, నేను ఈరోజు వస్తున్నాను, ఒక టైప్ ఆఫ్ నిజంగా రాబిన్ హుడ్ స్టైల్ ఆఫ్ మనం రాబిన్ హుడ్ చూసినాం, ఈ ఇలా చూసే రాబిన్ హుడ్ స్టైల్ అనేది. ఎందుకంటే ఒక టైము డేటు చెప్పి అటాక్ చేయడం అనేది ఏ పోలీస్ స్టేషన్ల మీద, కలెక్టరేట్ల మీద, అసలు అక్కడ ఉన్న పోలీసులను ఎక్కడ వాళ్లకు నష్టం కలిగించకుండా వాళ్ళకు వార్నింగులు ఇచ్చి అక్కడ ఉన్న దాన్ని తీసుకొని వచ్చి, అలాగే గెరిల్లా పోరాటం, ఎందుకంటే కొండల్లో దాచుకొని పోరాడే విధానాన్ని గెరిల్లా పోరాటాన్ని అప్పట్లోనే అల్లూరి సీతారామరాజు ఇంప్లిమెంట్ చేసి ఒక బ్రిటిషర్స్ గుండెల్లో నిలిచిపోయాడు. ఒక గూడాల్ అనే వ్యక్తి చేసిన మోసం వల్ల చనిపోయాడు. తను ఏంటంటే అల్లూరి సీతారామరాజు లొంగిపోతే మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేసి తను ఏదైనా వాదించుకోవచ్చు అన్న థాట్లో ఉన్న పర్సన్ను చెట్టు కట్టేసి చంపడం అనేది నిజంగా దుశ్చర్య. దీనికి అప్పట్లో మహాత్మా గాంధీ, మన రెఫరెన్స్ చూస్తే మహాత్మా గాంధీ ఒక విప్లవ వీరుడు చనిపోయాడని లేదు, ఒక విప్లవం ఏదో ఒక పితూరి చనిపోయాడు అన్న థాట్లో తర్వాత రియలైజ్ అయిపోయి ఆయన విప్లవ వీరుడిగా గుర్తించడం. ఎందుకంటే ఒక బ్రిటిష్ వైపు ఉండి విప్లవ వీరులను నిజంగా ఒక సుభాష్ చంద్రబోస్కు వీళ్ళందరికీ కూడా అల్లూరి సీతారామరాజు ఒక అడుగుజాడల్లో సుభాష్ చంద్రబోస్ కూడా అల్లూరి సీతారామరాజును గుర్తించిన విధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళందరూ నిజంగా విప్లవంని నమ్ముకొని దేశానికి వీళ్ళ వల్లనే, వీళ్ళు ఉంటే ఇంకా తొందరగా మనకు స్వతంత్రం వచ్చేది అనిపించింది. అలాగే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు సినిమాకు వస్తే నిజంగా కృష్ణ గారు, super star Krishna గారు దీన్ని నైన్టీన్ సెవెంటీ త్రీలో అంతకుముందు, ఎందుకంటే ఎన్టీఆర్కు ఎంతో ఇష్టమైన ఈ సబ్జెక్ట్. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఎన్నో విధమైన పాత్రలు మనకు దేవుడిగా, రాక్షసుడిగా, దుర్యోధనుడుగా ఇలా ఆల్ టైప్ ఆఫ్ మెప్పించాడు. అలాగే తన జీవిత కోరిక అయిన అల్లూరి సీతారామరాజును మాత్రం తను చేయలేకపోయాడు. ఎందుకంటే ఆ అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ ఎవరు చేయాలనేది అక్కడ రాసి ముందే ఉంది కాబట్టి అది కృష్ణ గారికి దక్కింది. కృష్ణ గారు కూడా తన వంతు సాయంగా టెక్నాలజీని, న్యూ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి స్కోప్లో అండ్ కలర్ ఈస్ట్మెన్ కలర్లో ఆ సినిమాని చేసిన విధానం నిజంగా నా చిన్నప్పుడు ఎన్నిసార్లు సినిమా చూసింటాము. అలాగే మనం ఒక సాంగ్ చూస్తున్నప్పుడు గుండెలు నిజంగా ఆ తెలుగు వీర లేవరా అనే తెలుగు సాంగుకు sri sri గారు, మనకు srirangam srinivasarao గారికి బెస్ట్ లిరిక్ రైటర్గా నేషనల్ అవార్డు రావడం ఫస్ట్ టైం అది తెలుగు సినిమాకు, తెలుగు సాంగుకు. ఈ సాంగ్ రూపంలో నిజంగా తెలుగు సినిమాకు మనకు జాతీయ అవార్డు అయితే వచ్చింది. అలాగే మనము ఒక విజువల్గా చూసినప్పుడైతే Vijaya nirmala గారు కృష్ణ గారిని తలుచుకొని పాడే విధానం, వస్తాడు నారాజు ఈరోజు అనే పాట అయితే మాత్రం ఒక విధమైన టెక్నికల్గా అందులో బ్యూటిఫుల్ మెలోడీగా అసలు ఒక రొమాంటిక్ సాంగ్ తను తలుచుకొని ఒక ప్రియుడిని తలుచుకొని ఆ పా సాంగ్ చేసిన విధానం, పిక్చరైజేషన్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. ఆ సాంగ్ ఇప్పుడు చూడండి మీరు, నేను చెప్పింది ఏదైనా మిస్టేక్ అనిపిస్తే చూడండి. ఈ సాంగును వస్తాడు నారాజు ఆ సినిమాలో చూసే సాంగ్స్ అన్నీ కూడా నిజంగా మనకు రక్తం మరిగిపోతుంది. అలాగే ఈ సాంగ్ను చూసినప్పుడు నిజంగా ఒక ప్రేయసి ప్రియుడి కోసం చేసిన విధానము, ఆ సాంగులో ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ఇప్పటికీ నిలిచిపోతుంటుంది. ఎందుకంటే Vijaya nirmala గారిని నేను పర్సనల్గా కలిసినప్పుడు కూడా అమ్మ ఇలా బాగా చేశారు అని అడిగినప్పుడు కూడా ఆమె నవ్వుతూ నిజంగా ఆమె కూడా ఒక రింగ్ టోన్ లాగా ఆ సాంగ్ను పెట్టుకోవడం మాత్రం, ఎందుకంటే వాళ్ళు ఎంత మంచి కపుల్స్ మన అందరికీ తెలుసు, తెలుగు జాతికి తెలుసు. ఎందుకంటే Vijaya nirmala గారు కృష్ణ గారు ఏడా ఉంటారు, తను కూడా ఒక డైరెక్టర్గా Guinness book of world record create చేసిన వ్యక్తి.
అలాగే super star Krishna గారిలో ఇంకొక గుడ్ క్వాలిటీస్ ఏంటంటే తనకు ఏదైనా నష్టం వచ్చిన ప్రొడ్యూసర్లకు హెల్ప్ చేసిన విధానం అయితే కావచ్చు. అలాగే ఈ సినిమా టైంలో ఎంతోమంది, ఎందుకంటే డైరెక్టర్లను అంత సినిమా చేసిన తర్వాత డైరెక్టర్ల పేర్లు తీసేసి తన పేర్లు వేసుకొని ఉన్న టైంలో నిజంగా అప్పుడు ఆయన చేసిన విధానం, ఎందుకంటే ఒక డైరెక్టర్ మధ్యన వి రామచంద్రరావు గారు గుండెపోటుతో మధ్యన సినిమా అల్లూరి సీతారామరాజు సినిమా మధ్యలో చనిపోతే ఆయన k s r das గారిని పెట్టుకొని అలాగే కృష్ణ గారి డైరెక్షన్లో తను సొంతంగా డైరెక్షన్ చేసి కూడా ఆ సినిమాను తన పేరు లేకుండా ట్రైబ్యూట్గా వి మ వి రామచంద్రరావు గారి పేరే డైరెక్టర్గా ఉండడం మాత్రం నిజంగా కృష్ణ గారి మంచితనమే. ఇలా ఎన్నో ప్రయోగాలు ఈ సినిమా చూస్తే గనక అప్పట్లో, ఎందుకంటే ఎన్టీఆర్ గారు అలగడం కావచ్చు, అలాగే ఈ సినిమాలో పెద్ద పెద్ద ప్యాడింగ్ మన gummadi గారు, kantharao గారు, అలాగే chandramohan, Vijaya nirmala గారు, ఇలా పెద్ద పెద్ద ప్యాడింగు ఆల్, ఎందుకంటే గంటం దొర, మల్లు దొర, గుడాల్ అండ్ ఆల్సో జగ్గయ్య క్యారెక్టర్లో మనకు రూథర్ఫర్డ్గా తను చేసిన వండర్స్ కావచ్చు, ఆ డైలాగ్ డిక్షను నిజంగా బ్రిటిషర్ ఇలా ఉంటాడా అని తను చేసిన పర్ఫార్మెన్స్ కావచ్చు. ఈ సినిమా చూస్తే మాత్రం నిజంగా మనం అల్లూరి సీతారామరాజును మనం మన్య ప్రాంతంలో ఇంకొకటి చెప్పొచ్చు, ఎందుకంటే మనం అప్పుడు స్టూడియోకే అంకితమైన సినిమాల్లో ఈ సినిమా మాత్రం ఎక్కడ సీతారామరాజు గారు చనిపోయారో, ఎక్కడ ఏజెన్సీలో ఉన్నారో అక్కడే వెళ్ళి షూట్ చేయడం అనేది మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఆ టైంలో ఏ విధమైన మనకు కరెక్ట్ కనీస నిత్యావసర, ఎందుకంటే ఎక్కడన్నా వెళ్ళడానికి, ఎందుకంటే రోడ్ ఫెసిలిటీస్ లేని టైంలో కూడా అక్కడ వెళ్ళి ఆ షూటింగ్ జరగడం మాత్రం హ్యాట్స్ ఆఫ్. కృష్ణ గారు ఎంత కష్టపడ్డారంటే ఈ సినిమా చూసినప్పుడు, ఎందుకంటే మనకు కృష్ణ గారు చేసిన ప్రయోగాలు ఒక సింహాసనం కావచ్చు, చ అగ్నిపర్వతం, ఇలాంటి ఎన్నో మంచి మంచి సినిమాలు ఒక ఇయర్లో ఒక హీరోకు పదహారు పదిహేడు సినిమాలు రిలీజ్ అయ్యాయంటే అది మామూలు విషయం కాదు. అది ఆ ఖాతా కృష్ణ గారి దాంట్లోనే ఉంది. అల్లూరి సీతారామరాజులో చెయ్యని వాళ్ళు ఎవరు అంటే అప్పట్లో ఉన్న వాళ్ళు కైకాల సత్యనారాయణ, అలాగే మనకు ఎస్వి రంగారావు గారు, ఇలా ఒక ముగ్గురు మెయిన్ వాళ్ళు చేయలేదు, మిగతా వాళ్ళందరూ ఈ సినిమాలో కనిపిస్తారు. సినిమా కూడా మనకు మంచి కలర్ఫుల్గా, ఎంటర్టైనింగ్గా, నిజంగా ఎంటర్టైనింగ్ అనేది పక్కన పెట్టేస్తే ఒక అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్రను తీసిన విధానం మాత్రం అది గాలిలో గాలినై, నిప్పులో నిప్పునై, నీటిలో నీటినై అల్లూరి సీతారామరాజు అలా డైలాగ్ చెప్తూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఒక్క అల్లూరి సీతారామరాజు మరణిస్తే లక్ష అల్లూరి సీతారామరాజు జన్మిస్తారని ఆ డైలాగ్ మాత్రం నిజంగా ఎండింగ్లో ఇచ్చిన విధానము హ్యాట్స్ ఆఫ్. అసలు జై అల్లూరి. అండ్ fifty years అయింది కాబట్టి, ఎందుకంటే నేను చెప్పాను కదా సెంచరీ, ఎందుకంటే తను చనిపోయి నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అల్లూరి సీతారామరాజు చనిపోతే మనకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఈ సినిమా సినిమాగా రూపాంతరం చెందింది. అలాగే ఇప్పుడు మనకు సినిమా రిలీజ్ అయ్యి కూడా మళ్ళీ ఇప్పటికి కూడా ఫ్రెష్గా ఇప్పుడు చూసినా మనకు ఆ ఫ్రెష్ థాట్ అయితే ఉంటుంది. కొన్ని హైదరాబాద్లోనే వన్ ఇయర్ ఆడిందంటే మామూలు విషయం కాదు. అలా ఎన్నో వండర్స్ క్రియేట్ చేసిన cinema. Good luck. And Alluri సీతారామరాజుగా కృష్ణ గారు నిజంగా మనం మర్చిపోలేం. ఎందుకంటే ఎన్టీఆర్ గారిని శ్రీకృష్ణుడిగా రాముడిగా ఎలా ఉంటారో అల్లూరి సీతారామరాజుగా కృష్ణను మాత్రమే ఊహించుకోవచ్చు ఎవరు చేసినా. ఎందుకంటే అంతకుముందు ఎన్టీఆర్ గారు కూడా ఆ గెటప్ వేశారు, అలాగే బాలకృష్ణ వేశారు. ఎవరు కృష్ణ సెట్ అయినంతగా సెట్ కాలేదని చెప్పొచ్చు. హ్యాట్స్ ఆఫ్ కృష్ణ గారు. అండ్ ఫిఫ్టీ ఇయర్స్ అయినందుకు మీకు మెమరబుల్గా ఉంటుంది. Thank you.